నేను మీ శ్రీకాంత్. గోరింటాకు మొక్క, హేనా ప్లాంట్, పువ్వులు మరియు ఆకుల కోసం ప్రసిద్ధి చెందిన ఔషధ మొక్క. గోరింటాకు యొక్క ఆకుల నుండి పౌడర్ తయారు చేసి, దానిని చేతులు, జుట్టు మరియు నైపుణ్య అలంకరణల కోసం ఉపయోగిస్తారు. గోరింటాకు మొక్క వివరాలు. శాస్త్రీయ పేరు లొసనియా అనర్మస్. కుటుంబం లిథరసియై. పుట్టిన ప్రాంతం దక్షిణ ఆసియా మరియు ఉత్తర ఆఫ్రికా. ముఖ్య లక్షణాలు: ఆకులు చిన్నగా, ముదురు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. పరిమళం: పువ్వులకు మృదువైన వాసన ఉంటుంది. మొక్క ఆకారం పొదల రూపంలో ఉండే చిన్న మొక్క. పువ్వులు తెలుపు లేదా కొంచెం ముదురు పసుపు రంగు. గోరింటాకు మొక్క వేరు వ్యవస్థ. తల్లి వేరు వ్యవస్థ, టాప్రూట్ సిస్టమ్. ఒక ప్రధాన వేరు భూమిలో లోతుగా పెరుగుతుంది. ఇది భూమి లోపల చారలుగా విస్తరించి మొక్కకు అవసరమైన నీరు మరియు పోషకాలను అందిస్తుంది. ప్రధాన వేరుకు అనుబంధంగా చిన్న పార్శ్వవేర్లు పెరుగుతాయి. ఇవి మట్టిలోకి తేలికగా విస్తరిస్తాయి మరియు చిన్న చిన్న పోషకాలు తీసుకోవడంలో సహాయపడతాయి. వృద్ధి పొడికట్టైన వాతావరణంలో బాగా పెరుగుతుంది. సాగు మరియు సంరక్షణ. 1. మట్టి. మంచి డ్రైనేజ్ కలిగిన ఇసుక మట్టిలో వేడి వాతావరణంలో బాగా పెరుగుతుంది. 2. నీటి అవసరం. మితమైన నీరు అవసరం. 3. కాంతి. గోరింటాకు మొక్కలకు సూర్యకాంతి చాలా అవసరం. 4. ఎరువులు. ప్రత్యేకమైన ఎరువులు అవసరం లేదు. సాధారణంగా ఆర్గానిక్ ఎరువులు సరిపోతాయి. ఉపయోగాలు. 1. చర్మ అలంకరణ. గోరింటాకు పేస్ట్ చేతులు, కాళ్లపై అలంకరణకు ఉపయోగిస్తారు. 2. జుట్టు సంరక్షణ. జుట్టుకు రంగు కోసం గోరింటాకు పౌడర్ విస్తృతంగా ఉపయోగిస్తారు. 3. ఆయుర్వేదం. గోరింటాకు ఆకులను చర్మ సమస్యలు, తలనొప్పి మరియు శరీర ఉష్ణాన్ని తగ్గించడానికి ఉపయోగిస్తారు. 4. పూల వాసన. గోరింటాకు పూలను సువాసన ఉత్పత్తుల తయారీలో ఉపయోగిస్తారు. గోరింటాకు ప్రత్యేకత. గోరింటాకు ప్రాచీన కాలం నుంచి వివాహాలు, పండుగలు మరియు సంప్రదాయ కార్యక్రమాలలో ముఖ్యమైన పాత్ర పోషిస్తోంది. ఇది చర్మానికి శీతలీకరణ చేస్తుంది మరియు సహజ నైపుణ్యాన్ని అందిస్తుంది.
గోరింటాకు మొక్క, హెనా ప్లాంట్ ఆర్థిక లాభాలు. 1. వాణిజ్యంగా ఆకుల విక్రయం, హెనా లీవ్స్ సేల్స్. గోరింటాకు ఆకులను కోసి ఎండబెట్టి పౌడరుగా తయారు చేసి విక్రయిస్తారు. పౌడర్కు మంచి డిమాండ్ ఉంది, ముఖ్యంగా రంగుల కోసం, జుట్టు రంగు మరియు చర్మ సంరక్షణలో. గిరాకీ ఎక్కువగా ఉండే దేశాలు India, Saudi Arabia, Iran, African దేశాలు. 2. హెర్నా ఎక్స్పోర్ట్ బిజినెస్. అధిక నాణ్యత గల గోరింటాకు పొడి, హెనా పౌడర్ విదేశాలకు ఎగుమతి చేయడం ద్వారా భారీ లాభాలు పొందవచ్చు. Non chemical hair dye, body art వాడకాలు ఎక్కువగా ఉన్నందున డిమాండ్ పెరుగుతోంది. 3. గోరింటాకు ప్రాసెసింగ్ యూనిట్ స్థాపన. చిన్న స్థాయి పరిశ్రమగా గోరింటాకు పొడి తయారీ యూనిట్ పెడితే స్థానిక మహిళలకి ఉపాధి, యజమానికి లాభం.
ప్యాకేజింగ్, బ్రాండింగ్ చేయగలిగితే ప్రముఖ ఆయుర్వేదిక్ మరియు హర్బల్ మార్కెట్లలో విక్రయం చేయవచ్చు. 4. సహజ సౌందర్య ఉత్పత్తుల తయారీకి రా మెటీరియల్. గోరింటాకును ఆయుర్వేద సబ్బులు, క్రీములు, షాంపూలలో వినియోగిస్తారు. చిన్న తరహా ఉత్పత్తుల తయారీదారులకు విక్రయించడం ద్వారా ఆదాయం పొందవచ్చు. 5. ఇంటి పెరటి తోటలకు ఆదాయం. తక్కువ నీటితో పెరిగే మొక్క కావడంతో పరిపక్వతకు 6 నుండి 8 నెలలే సరిపోతుంది. ఇంటి పెరట్లో పెంచి ఆకు విక్రయం చేయవచ్చు. ఇది చిన్నదైన ఆదాయ మార్గంగా మారుతుంది. మూలధన వ్యయం తక్కువ, ఆదాయం ఎక్కువ. గోరింటాకు మొక్కకి రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉండటం, నీటి అవసరం తక్కువగా ఉండటం వల్ల ఇది చిన్న రైతులకు మంచి ఆర్థిక అవకాశంగా ఉంటుంది.
Thank you for watching. Thank you for watching. Thank you for watching. Please subscribe.